బేతెస్థ స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
దేవుని కొరకు దాన్ని చేస్తే నో ప్రాబ్లం. కానీ ఎవరో చూడాలని, ఏదో మెచ్చుకోవాలనే కొంతమంది ఆలోచన ఉంటుంది చూడండి, అది వాళ్ళకు ప్రమాదకరమైంది. కానీ దేవుడు మాత్రం దీని ఏమాత్రం కూడా యాక్సెప్ట్ చేయడు. సమూయేలు మొదటి గ్రంథం 16 అధ్యాయం 6-7 వచనాల్లో ప్రవక్త అయిన సమూయేలు యెషై కుమారులు ఒకరిని అభిషేకించాలంటే ఇంటికి పోయాడు. దాంట్లో ఏలియాబును ఇంటి ముందు చూశాడు. ఏలియాబు అనే యెషై మొదటి కుమారుడు బాగా హైట్ ఉంటాడు, తెల్లగుంటాడు, బాగా వెయిట్ ఉంటాడు, అందంగా కూడా ఉంటాడు. ప్రవక్త అయిన సమూయేలు ఇతని అందాన్ని చూసేసరికి ఇంకా దేవుడు ఏర్పరచుకున్న వ్యక్తి ఇతడే, ఇతన్ని నేను అభిషేకించాలేమో అని చెప్పి మనసులో అనుకుంటాడు. అనుకునేసరికి వెనకనే దేవుని స్వరం అతనికి ఏమైనా పడతా ఉంది తెలుసా? నీవు అతని పై రూపాన్ని లెక్క పెట్టవద్దు, లేక లక్ష్యం చేయవద్దు, పట్టించుకోవద్దు, నేను అతన్ని త్రోసివేసి ఉన్నాను అని చెప్పాడు. మనుషులు పై రూపాన్ని చూస్తారు, కానీ నేను హృదయాన్ని చూస్తానని చెప్పాడు. ప్రైజ్ the lord. చప్పట్లు కొట్టండి, దేవుని మహిమ కలుగునుగా. స్వామి యేసు స్వామి, నా హృదయలో గిలిలో కొలువైన నా స్వామి, నా హృదయలో గిలిలో కొలువైన నా స్వామి, నీ ప్రేమ కౌగిలిలో నన్ను ఒదిగిపోని, నా హృదయలో గిలిలో కొలువైన నా స్వామి, నీ ప్రేమ కౌగిలిలో నన్ను ఒదిగిపోని.
నీ ఆత్మతో నన్ను నిండని, నీ సాక్షిగా ఇలలో నన్నుండని, నీ ఆత్మతో నన్ను నిండని, నీ సాక్షిగా ఇలలో నన్నుండని, నా హృదయలోగిలిలో కొలువైన నా స్వామి, నీ ప్రేమ కౌగిలిలో నన్ను ఒదిగిపోని. నా లోపల సంచరించి నాతో భుజించి, జీవపు మార్గం చూపించి సరిగా నడిపించి, నా లోపల సంచరించి నాతో భుజించి, జీవపు మార్గం చూపించి సరిగా నడిపించి, నా జీవితం వెలిగించిన, నా జీవితం వెలిగించిన, నీ రూపమే నాలో ముద్రించిన, నా హృదయ రోగిలిలో కొలువైన నా స్వామి, నీ ప్రేమ కౌగిలిలో నన్ను ఒదిగిపోని, నీ ఆత్మతో నన్ను నిండని, నీ సాక్షిగా ఇలలో నన్నుండని, నీ ఆత్మతో నన్ను నిండని, నీ సాక్షిగా ఇలలో నన్నుండని, నా హృదయలోగిలిలో కొలువైన నా స్వామి, నీ ప్రేమ కౌగిలిలో నన్ను ఒదిగిపో. Praise the lord. దేవుని స్తోత్రం కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక.